Speaker AyyannaPatrudu గారిని టార్గెట్ చేస్తూ జీవో లేదన్నారు, జీవో లేదన్నారు, ఇదిగో జీవో తెచ్చాము, ఇప్పుడు సమాధానం చెప్తావా, రాజీనామా చేస్తావని చెప్పి AyyannaPatrudu గారిని క్వశ్చన్ చేస్తున్నారు. కాకపోతే వీళ్ళందరికీ ఏంటంటే AyyannaPatrudu గారిని ఎవరైతే క్వశ్చన్ చేశారో వాళ్ళకి సబ్జెక్ట్ తెలియదని ఒప్పుకోవాలి. ఎందుకనంటే AyyannaPatrudu గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి కేంద్రం అనుమతి ఉందా జగన్ రెడ్డి అని అడిగారు. జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్పాలి? కేంద్రం అనుమతి ఉంటే ఉందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. అసలు కేంద్రం అనుమతి గురించి పేరెత్తకుండా ఇదిగో AyyannaPatrudu నువ్వు జీవోనే లేదన్నావు కదా, ఇదిగో జీవో, మా హయాంలో నర్సీపట్నం మెడికల్ కాలేజీ కోసం ఇచ్చిన జీవో. ఎవడిచ్చాడు ఆ మెడికల్ కాలేజీకి జీవో? జగన్మోహన్ రెడ్డి ఇచ్చుకున్నాడు, లేదా కలెక్టర్ ఇచ్చుకున్నాడు, ఆ జిల్లా కలెక్టర్ ఇచ్చుకున్నాడు. అంటే నీ ప్రభుత్వంలో నువ్వు ఇచ్చుకున్నటువంటి జీవోనే మెడికల్ కాలేజీ జీవో అయితే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఏందా జగన్మోహన్ రెడ్డి? నేను అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా జగన్మోహన్ రెడ్డి కట్టగలడా? AyyannaPatrudu గారు అడిగింది కేంద్రం అనుమతి ఎందుకు తీసుకురాలేదు? అది కదా AyyannaPatrudu గారు అడిగింది, కేంద్రం అనుమతి ఎందుకు తీసుకురాల? విషయం ఏంటో తెలుసా? అసలు కేంద్రాన్ని ఈయన అడగల, నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ఈయన అనుమతి అడగల, అది AyyannaPatrudu గారు చెప్పింది. దాన్ని సైడ్ చేసి జగన్మోహన్ రెడ్డి ఇచ్చుకున్న 17 ఫేక్ జీవోలో అదొక జీవో. నువ్వు 17 మెడికల్ కాలేజీకి జీవోలు ఇచ్చుకున్నావు కదా, అది కూడా 17 మెడికల్ కాలేజీలో అదొక ఫేక్ జీవో. AyyannaPatrudu గారు అడిగింది నువ్వు విడుదల చేసుకున్న ఫేక్ జీవో కాదు. ఏమడిగాడు ఆయన? కేంద్ర ప్రభుత్వం అనుమతి ఉందా అని అడిగాడు ఆయన. ఉందా జగన్మోహన్ రెడ్డి? ఉందా జగన్మోహన్ రెడ్డి? నేను అడుగుతున్నా, AyyannaPatrudu గారు అడిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి? నువ్వు విడుదల చేసుకున్న ఫేక్ జీవో ఉందని ఆయనకి తెలుసు, నీ ఫేక్ జీవో వల్ల ఎటువంటి ఉపయోగం లేదనేది కూడా ఆయనకి తెలుసు, దానివల్ల కాలేజీ కట్టలేమని కూడా తెలుసు. నువ్వు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి చేసిన ఖర్చు 11 కోట్లు. నువ్వు నర్సీపట్నం మెడికల్ కాలేజీ చేసిన ఖర్చు 11 కోట్లు. 5 ఏళ్లలో నువ్వు చేసినటువంటి ఖర్చు 11 కోట్లు. నువ్వు వైజాగ్లో కట్టుకున్నటువంటి ఏదైతే రుషికొండ ప్యాలెస్ ఉందో దాని ఖర్చు 500 కోట్లు. సరిగ్గా ఏడాది నుంచి 2 ఏళ్లలో మొత్తం అయ్యే పోయింది. నువ్వు ఈరోజు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడుతున్నావు. సో దీనికి ఆ తెలుగుదేశం పార్టీ కావచ్చు, AyyannaPatrudu గారు కావచ్చు, అదే స్థాయిలో ఆ కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు వైసీపీ సోషల్ మీడియాలో ఏం ప్రచారం చేస్తుందో ఒకసారి చూద్దాం. ఇది వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేసేది. స్పీకర్ హోదాలో ఉండి సిగ్గు లేకుండా జీవో లేదన్నారు కదా అయ్యన్న గారు, ఇదిగో మెడికల్ కాలేజీకి సంబంధించి 2022లో మా ప్రభుత్వం ఇచ్చిన జీవో. అబద్ధం చెప్పినందుకు ప్రజలకు క్షమాపణలు చెప్తావా లేదా నాకేటి సిగ్గని ఊరుకుండిపోతారో మీ ఇష్టం అయ్యన్న గారు అని చెప్పి ఇవ్వటం జరిగింది. ఇదిగో నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ఏం ఖర్చు చేశారంటున్నారు, అసలు జీవో ఇచ్చారా అని అడుగుతున్నారు. ఆగస్టు 8, 2022న జీవో MS number 204 ఇచ్చింది వాస్తవం కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడిగినట్టుగా ఇచ్చారు. సో దీనికి తెలుగుదేశం పార్టీ కూడా అంతే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది. వీళ్ళు ఇచ్చేది ఏంటంటే, వీళ్ళు చెప్పేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఫేక్ జీవో గురించి, కానీ వాళ్ళు అడిగింది అది కాదు. వాళ్ళు ఏమడిగారో చూడండి ఒకసారి. అయ్యన్న గారు అడిగింది మెడికల్ కాలేజీకి కేంద్రం అనుమతి గురించి. అసలు నర్సీపట్నం కాలేజీకి అనుమతి కోసం కనీసం ఎన్ఎంసీకి, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి నువ్వు అప్లై కూడా చేయలేదు. ఎందుకు చేయలేదు? నువ్వు అప్లై చేయకుండా కేంద్రం ఎందుకు అనుమతిస్తుంది? అయ్యన్న గారు అడిగింది ఇది. నువ్వు నీ కోసం విడుదల చేసుకున్న ఫేక్ జీవో కాదు. ఏది అనుమతి ఉంటే చూపించు, ఎక్కడ ఉంటుంది? 500 కోట్లకు 5 ఏళ్లలో నువ్వు చేసిన ఖర్చు 11 కోట్లు. అంటే నర్సీపట్నం మెడికల్ కాలేజీకి కావాల్సింది 500 కోట్లు, కానీ ఇప్పటి వరకు చేసిన ఖర్చు 11 కోట్లు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది. నేను ఇందా చెప్పాను చూడండి ఒకసారి, పార్లమెంట్లో అడిగినటువంటి ఒక ప్రశ్నకు గాను సమాధానం వచ్చింది. ఆ సమాధానంలో అసలు నర్సీపట్నం మెడికల్ కాలేజీ కోసం ఈయన ఎన్ఎంసీకి లెటరే రాయలా. అంటే ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ ఉంది, దానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడగలా. ఇది కదా AyyannaPatrudu గారు అడిగింది నిన్ను, నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ఉంది, దానికి అనుమతి ఇవ్వండి అని నువ్వు కేంద్రాన్ని అడిగావా? కేంద్రం నిధులు కూడా కావాలి కదా, కేంద్రం అనుమతి ఉంటేనే కదా మెడికల్ కాలేజీలు మనం కట్టాలి. దీనికి సంబంధించి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానం వచ్చింది, ఒకసారి చూడండి. సో ఇది పార్లమెంట్ లోక్సభలో అడిగినటువంటి ఒక ప్రశ్నకు గాను మొత్తం 13 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి మొత్తం 13 మెడికల్ కాలేజీలకి అనుమతి అడిగాడు. అందులో 10 గవర్నమెంట్ కాలేజీలు, 3 ప్రైవేటు కాలేజీలు. అయితే దీనికి ఎన్నిటికీ శాంక్షన్ చేసింది అయ్యా అంటే 5 గవర్నమెంట్ కాలేజీలకి, ఒక ప్రైవేటు కాలేజీకి మాత్రమే ఎల్ఓపి అయితే ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి అంటే లెటర్ ఆఫ్ పర్మిషన్, కేంద్రం లెటర్ ఆఫ్ పర్మిషన్ అంటే ఎల్ఓపి ఎన్నిటికి ఇచ్చింది అయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కాలేజీలు 3 ప్రైవేట్ కాలేజీలకి అడిగితే 5 గవర్నమెంట్ కాలేజీలకి ఒక ప్రైవేట్ కాలేజీకి మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. అది ఏ ఏ కాలేజీలకి ఇచ్చింది అనేది కూడా ఒకసారి చూద్దాం. సో ఇది జగన్మోహన్ రెడ్డి అడిగినటువంటి 13 మెడికల్ కాలేజీలకు అనుమతి అడిగినటువంటి లిస్ట్ ఇది. అందులో ఎల్ఓపి అంటే లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇచ్చారా లేదా అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇందులో ఫస్ట్ చూడండి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ విజయనగరానికి అడిగారు, దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఓకే చెప్పింది. తర్వాత ఏలూరు మెడికల్ కాలేజీకి అడిగారు, దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఓకే చెప్పింది. తర్వాత నంద్యాలకు అడిగారు, ఓకే చెప్పింది. అలాగే రాజమహేంద్రవరం అడిగారు, ఓకే చెప్పింది. సో అలాగే మచిలీపట్నం అడిగారు, ఓకే చెప్పింది. అలాగే మార్కాపురం అడిగారు గవర్నమెంట్ కాలేజీ, కానీ దానికి కేంద్రం అనుమతి ఇవ్వాల. అలాగే పాడేరు మెడికల్ కాలేజీకి అనుమతి అడిగారు, అక్కడ కూడా ఇవ్వలేదు. ఇక అలాగే మదనపల్లె మెడికల్ కాలేజీకి అడిగారు, అక్కడ కూడా ఇవ్వలేదు. అలాగే ఆదోని మెడికల్ కాలేజీకి అడిగారు, అక్కడ కూడా ఇవ్వలేదు. అలాగే పులివెందుల మెడికల్ కాలేజీ, జగన్మోహన్ రెడ్డి తన సొంత ఇలాకాలో నిర్మించుకున్నటువంటి మెడికల్ కాలేజీకి కూడా కేంద్రం అనుమతి ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదంటే అక్కడ ఫెసిలిటీస్ లేకుంది.
సో ఎన్ఎంసీ పూర్తిగా పర్యవేక్షించిన తర్వాత అక్కడ ఫెసిలిటీస్ లేవని తెలుసుకున్న తర్వాత వాటికి అనుమతులు నిరాకరించారు. సో అంటే ఈ 1, 2, 3, 4, 5 మొదటి 5 కాలేజీలకు అనుమతి ఉంది, తరువాత 5 కాలేజీలకు అనుమతి లేదు. ఇందులో ఎక్కడైనా సరే నర్సీపట్నం మెడికల్ కాలేజీకి జగన్మోహన్ రెడ్డి అనుమతి అడిగాడా? ఇది మన ప్రశ్న. అసలు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజీ ఇవ్వటం ఇవ్వకపోవడం కాసేపు పక్కన పెడదాం, కేంద్రం అనుమతి ఇవ్వటం ఇవ్వకపోవడం పక్కన పెడదాం. ఎక్కడ అడిగావు నువ్వు అసలు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ అన్నది ఒకటి ఉంటుంది, దానికి నువ్వు మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అడిగాడు? ఇది నేను చెప్తుంది కాదు, లోక్సభలో కేంద్రం ఇచ్చినటువంటి సమాధానం, అడిగిన ప్రశ్నకి ఇచ్చినటువంటి సమాధానం ఇది. ఎక్కడ అడిగావు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉంది? ఇందులో ఇంకా 3 ప్రైవేట్ కాలేజీలు కూడా అడిగాడు చూడండి. ఒకటి Sri Balaji medical college hospital and research institute చిత్తూరుకి అడిగితే దానికి ఓకే చెప్పారు. అలాగే RVS institute of medical science చిత్తూరుకి అడిగితే దానికి ఇవ్వలేదు. అలాగే Anna Gowri medical college and hospital Puttur మండలికి అడిగితే దానికి కూడా ఇవ్వలేదు. అంటే 3 ప్రైవేట్ ఆటలో ఒకదానికి వచ్చింది, 10 గవర్నమెంట్ ఆటలో 5టికి వచ్చింది. ఇందులో నర్సీపట్నం మెడికల్ కాలేజీ లేదు, జగన్మోహన్ రెడ్డి అడగలేదు. ఇది కదా AyyannaPatrudu గారు అడిగింది, ఇది కదా జగన్మోహన్ రెడ్డి AyyannaPatrudu గారు అడిగింది. అంటే నర్సీపట్నం అనే కాలేజీ నీకు లెక్కలోనే లేదు. ఈ రోజు నర్సీపట్నం కాలేజీ దగ్గరికి వెళ్ళి పూర్తయితే ఇలా ఉండేదని గ్రాఫిక్స్ చూపిస్తున్నావు. అరే సిగ్గుండొద్దా? నువ్వు 5 ఏళ్ల పాటు సీఎంగా ఉండి కనీసం పోనీ ఇదిగో నేను 70-80% కట్టేశాను, మీరు మౌలిక సదుపాయాలు కల్పిస్తే ప్రారంభమైపోద్దంటే అదో లెక్క. గతంలో TDP ఉంది, టిడ్కో ఇల్లు దాదాపు కట్టేసింది, మీరు మౌలిక సదుపాయాలు కల్పిస్తే వెళ్ళిపోవచ్చు. పోనీ అలా నువ్వు మొత్తం నిర్మించేస్తుంటే బాగుండేది. నువ్వు 5 ఏళ్ళు నిద్రపోయి పెట్టింది 11 కోట్లు ఖర్చు, దాని పునాది కూడా అవ్వదు కింద. అసలు నువ్వు కేంద్రాన్ని అనుమతి కూడా అడగలా, కాలేజీ కట్టాలని ఇంట్రెస్ట్ నీకు లేదు, నువ్వు కేంద్రాన్ని అనుమతి కూడా అడగలా. ఈ రోజు ఆ మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి నువ్వు AyyannaPatrudu గారిని ప్రశ్నిస్తున్నావు. ఈ వయసు అంత రాజకీయ అనుభవం ఉంది ఆయనకి, ఆయన నువ్వు ప్రశ్నిస్తున్నావు. ఈ రోజు ఆయన అడిగిన ప్రశ్నకు ముక్కుసూటిగా సమాధానం చెప్పే దమ్ము ఈ రోజుకి నీకు లేదు. కేంద్రం అనుమతి నువ్వు ఎక్కడ అడిగావు చూపించు, వాళ్ళు ఇవ్వలేదు ఓకే ఒప్పుకున్నావు, అసలు నువ్వు ఎక్కడ అడిగావు చూపించు. కేంద్రం అనుమతి అడగకుండా ఈ రోజు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వెళ్ళి హడావిడి చేయడానికి సిగ్గులేదా జగన్ రెడ్డి? ప్రజలు గొర్రెలాగా అన్ని నమ్మేస్తారు అనుకుంటున్నావు, ఏది చెప్తే అది? నువ్వు ఇచ్చిన ఫేక్ జీవో చూపించుకుని ఇదిగో జీవో అంటావా? సిగ్గుండాలంటే సమాధానం చెప్పే దమ్ము కూడా వైసీపీ పార్టీకి లేదు. AyyannaPatrudu గారు అడిగింది కేంద్ర ప్రభుత్వ అనుమతి, అసలు నువ్వు కేంద్రం అనుమతి అడగలా, ఏడత్తది ఇంకా? ఇప్పుడు నవ్వుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని చూసి నవ్వుకుంటున్నారు. ఒరే బాబు AyyannaPatrudu గారు అడిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి అని. చింతకాయల విజయ్ కూడా ఒక కౌంటర్ ఇచ్చాడు, ఒకసారి చూద్దాం. నీ గవర్నమెంట్లో నీ కలెక్టర్ ఇచ్చే జీవో పట్టుకుని మెడికల్ కాలేజీ అనుమతి అంటున్నావా? నీ అజ్ఞానానికి జోహార్లు. మెడికల్ కాలేజీ అనుమతి ఇవ్వాల్సింది కేంద్రం, నువ్వు నీ తాడేపల్లి బంట్రోతు నీ పేటీఎం బ్యాచ్ కాదు. అయ్యన్న గారు అడిగిందేంటి, నువ్వు ఊపుకుంటూ వచ్చి చూపించిందేంటి? కనీసం కేంద్రానికి అనుమతి అడగలేదు, ఎన్ఎంసీకి లెటర్ రాయలేదు, 500 కోట్లు ఖర్చు చేయాల్సిన చోట 11 కోట్లు ఖర్చు చేసి నువ్వు ఇచ్చిన ఉత్తుత్తు జీవో చూపిస్తూ అనుమతి అంటే కేంద్రం లాగిపెట్టి కొట్టింది, ముందు నాలెడ్జ్ పెంచుకో జగన్ అని చెప్పి చింతకాయల విజయ్ గారు కూడా కొంచెం స్ట్రాంగ్ గానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో ఇది వైసీపీ వాళ్ళు ఇందాక నేను మొదట్లో ఎందుకు వాళ్ళకి సబ్జెక్ట్ తెలియదు అన్నానంటే ఆయన అడిగింది వేరు, జగన్మోహన్ రెడ్డి చెప్పింది వేరు. గొర్రెల్లాగా మా అన్న చెప్పాడు కాబట్టి ఇదే నిజం అనుకుని ఆ గొర్రెల్లాగా వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఏదేమైనా మొత్తంగా నర్సీపట్నం మెడికల్ కాలేజీ విషయంలో జగన్మోహన్ రెడ్డికి భారీ స్థాయిలో డ్యామేజ్ జరిగింది అనేది మాత్రం వాస్తవం.